నమస్తే. యావత్ భారతదేశ వ్యాప్తంగా చూస్తున్నాం, ఇటు మావోయిస్ట్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిర్మూలన చేస్తామంటూ భారతీయ జనతా పార్టీ ఆపరేషన్ కగార్ అయితే మొదలుపెట్టింది. 2026లో పూర్తిగా కూడా మావోయిస్టుల నిర్మూలన చేస్తామంటూ ఒక సాహసమే చేయబోతుంది. కానీ ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు కానీ, రాడికల్ సంఘాలు కానీ, లేదా దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులు కానీ పూర్తి స్థాయిలో మావోయిస్టుల ఏరివతను ఎక్కడ కూడా సహించేది లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు మరోవైపు ఇటు మూడు రాష్ట్రాలకు సంబంధించిన ఆ భద్రతా సైన్యాలు మావోయిస్టుల మధ్య కాల్పులు అయితే జరుగుతున్నాయి. 11 నెలల కాలంలో దాదాపుగా 465 పైచీలకు కూడా మావోయిస్టులు తమ యొక్క సైన్యాన్ని అయితే కోల్పోయింది. ఇటు భద్రతా బలగాలు కూడా అదే స్థాయిలో కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి హిడ్మా రాజే మరణం తర్వాత పూర్తి స్థాయిలో మావోయిస్టులలో ఒక అలజడి మొదలైంది. ఇటు పూర్తిగా శాంతి చర్చల పేరుతోని వాళ్ళు ముందుకు రావడం అది సాధ్యమా కాదా అనేది కూడా ఒక రకమైన చర్చ జరిగింది. ఇటు పక్కన వినతి పత్రాలు, మరో పక్కన ఎన్కౌంటర్లు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే అంశాలకు సంబంధించి తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాంతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. వారు ఏం చెప్తారు ఏంటి అనేది పూర్తి విశ్లేషణ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, ఎలా చూడొచ్చు ఈ హిడ్మే రాజే దంపతులకు సంబంధించి ఓ పక్కన బూటకపు ఎన్కౌంటర్ అంటూ పూర్తి స్థాయిలో కూడా ప్రజా సంఘాలు అన్ని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
నమస్తే.
ఇటు మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఎన్కౌంటర్లు బూటకమా లేకపోతే శాంతి చర్చలు సాధ్యమేనా?
శాంతి చర్చలు ప్రభుత్వం అనుకుంటే సాధ్యమే. ఎందుకు సాధ్యం కావండి? పాకిస్తాన్తో చర్చలు చేస్తాము. ఈ ఈస్ట్ మన భారతదేశంలోని ఈశాన్య భారతంలో ఉన్న అనేక టెర్రరిస్ట్ గ్రూపులతో చర్చలు జరిగే సమస్య పరిష్కారం అయింది. చంబల్ డకాయిట్లతో కూడా చర్చలు జరిగినాయి. చర్చలు జరిగే ఆ చంబల్ డకాయిట్లను కూడా అప్పుడు లొంగిపోయి వాళ్ళు జనజీవనంలోకి రావటం ఇవన్నీ మనం చూసినాం. ఇవి పెద్ద వెనుకకు పోయి పాత చరిత్ర చెప్తలేను. ఇదంతా ఈ 30-40 ఏళ్లలో జరిగిన పరిణామాలు ఇవన్నీ. ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇది కూడా సాధ్యమే. ఎట్లయినా ఏరివేయాలనుకున్నప్పుడే ఈ సమస్యలు వస్తాయి. ప్రభుత్వం ఎంచుకుని తొవ్వైతే ముందుకు పోయేది కాదు. ఎందుకు ముందుకు పోదు అంటున్నానంటే ప్రభుత్వము చంపుతాను ఏరివేస్తాను అని అనుకుంటుంది. సమస్య అది కాదు. సమస్య ఏంటంటే ఆదివాసుల్లో ఉన్న అసంతృప్తికి పరిష్కారం ఏందని వెతకటమే చాలా కీలకం. అమెరికాలో 60ల్లో నల్లజాతీయులు అక్కడ ఉన్న న్యాయ వ్యవస్థపై నమ్మకం కోల్పోయి పెద్ద ఎత్తున తిరుగుబాట్లు చేశారు. చాలా చోట్ల హింసాత్మక ఘటనలు జరిగినాయి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు జాన్సన్ అప్పుడు ఆయన కమిటీలు వేసి పరిస్థితి ఏందనేది అధ్యయనం చేసి పరిష్కారంగా ఆయన పాజిటివ్ డిస్క్రిమినేషన్ అని రిజర్వేషన్ల పాలసీని వాళ్ళు తీసుకురావటం జరిగింది. అట్లా ఒక విధి విధానాలను ఆలోచించుకోవాల్సింది పోయి వీళ్ళని ఏరివేస్తాం, ఆ ప్రాంతంలో నక్సలైట్ అనే వాడినే లేకుండా నల్లుల్ని నలిపినట్టు వాళ్ళని నలిపారేస్తాం, నలిపారేసిన తర్వాత అక్కడైనా ఖాళీలో మొత్తం కార్పొరేట్ రంగానికి ఆ ఖనిజ సంపదను అప్పజెప్తాం అనేది ప్రభుత్వం యొక్క ఆలోచనగా ఉంది. ఈ ఆలోచనలో మనుషులు లేరు. మనుషులు వాళ్ళ అవసరాలు వాళ్ళ పరిస్థితుల మీద ఆలోచనే లేదు.
ఇట్లాంటి విధానాల వల్ల ఏమవుతుందంటే ఒక శూన్యము ఏర్పడుతుంది. శూన్యంలో మరి ఆదివాసుల్లో ఇవాళ hidma encounter తర్వాత విపరీతమైన ఆగ్రహం ఉన్నది. అందుతున్న సమాచారం ప్రకారం ఆయన కూడా లొంగిపోవటానికే బయలుదేరిండు. ఎక్కడో దొరకబట్టుకున్నారు ఆయనని. దొరకబట్టుకొని ఆయనను విపరీతంగా చిత్రహింసలు పెట్టి కాల్చి చంపారు. అక్కడ స్థానికంగా ఆయన సొంత గ్రామంలోని ప్రజలు శరీరాన్ని జాగ్రత్తగా చూసిన తర్వాత విపరీతంగా ఆయన మీద చిత్రహింసలు చేసి చిత్రహింసలకు పాల్పడిన తర్వాతనే ఆయనను చంపినరు తప్ప ఆయనను మాత్రం మామూలుగా ఏదో ఎన్కౌంటర్లో, ఎదురుకాల్పుల్లో, పోలీస్ ఫైరింగ్లో చనిపోయినట్టుగానైతే లేదు అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. సమాజంలో ఒక కోపాన్ని తీసుకొచ్చింది. ఇవాళ మొత్తంగా కూడా హిడ్మాకు ఒక మంచి పేరు ఇవాళ కొమరం భీం తర్వాత అంతటి స్థాయి ఒక ఆదివాసీ నాయకుడు అనే అభిప్రాయం అల్లూరి సీతారామరాజు తర్వాత, లేకపోతే మనకు బిర్సా ముండా తర్వాత అంత స్థాయి నాయకుడు అనే ఒక అభిప్రాయం ఇలా సర్వత్రా వ్యక్తమవుతున్నది. అందుకని ఏంటంటే ఆయన పోయిండు అనుకుంటే చాలా పొరపాటు. ఆయన ఒక హీరోగా ఇవాళ ప్రజల మధ్య మిగిలిపోయిండు. ఆయన అభిప్రాయాలకు విపరీతమైన గౌరవ ప్రతిపత్తులు సమాజంలో మిగిలినాయి. ఆ ఊరోళ్ళే అంటుండ్రు, ఆయన ఉండబట్టి మా ఊరికి రోడ్డు అయింది, మా ఊరు అభివృద్ధి చెందింది, మాకు నీళ్లు దొరుకుతున్నాయి, ఆయనే లేకపోతే ఇవి సాధ్యమయ్యేవి కావు, ఇప్పుడు మా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు అనే మాట. ఇది చాలా కీలకమైన ప్రశ్న. వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు అనే ప్రశ్నకు ఒక సమాధానం వెతకకుండా ప్రభుత్వం ఈ విధంగా దాడులకు దిగితే ఇది చాలా ప్రమాదకరమైన పరిణామాలకు దారితీస్తుంది. ఈ విషయాలను ప్రభుత్వం ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తొవ్వ ముందుకు పోయేది కాదు, ఇది మరింత సమస్యలను, సంక్షోభాన్ని సృష్టిస్తుంది. తప్పనిసరిగా ఒక హింస అక్కడ చెలరేగినప్పుడు మావోయిస్టులు కూడా చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే మితిమీరిన హింసకు పాల్పడ్డారు. ఆ హింస అనేది తప్పనిసరిగా సమాజంలో సమస్యలను తీసుకొస్తుంది. ఒక పరిష్కారం ప్రభుత్వం ఈ రూపంలో ఎంచుకున్నది, అది సరి అయిన పద్ధతి కాదు. మన దగ్గర పౌరస్పందన వేదిక ఒక చర్చల ద్వారా దానికి ఒక పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం చేసింది. అక్కడ కూడా చాలామంది చర్చలు చేయమని చెప్పారు. కానీ ఆ విషయాన్ని ప్రభుత్వం వదిలిపెట్టి ఈ తొవ్వ ఎంచుకున్నది. ఈ తొవ్వ అనేది చక్కగా మనకు మామూలుగా వాడుక భాషలో అంటాం కదా, ముందుకు పోయి గోడ గుద్దుకుంటాం తప్ప ఇది ముందుకు తీసుకపోదు అని. సమస్యకు పరిష్కారం, శాశ్వత పరిష్కారం దొరకాలి.
అంటే మీ దృష్టిలో ఇక్కడ మావోయిస్టుల పార్టీకి సంబంధించి ఆయుధ విసర్జన చేసి జనజీవన స్రవంతిలోకి రావడం కరెక్టా, లేకపోతే అక్కడ పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తూ వాళ్ళు అడిగే ఆదివాసులకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి, హక్కులకు సంబంధించి, లేదా అక్కడ ఉండే ఖనిజ సంపద రక్షణ కోసం ఉన్నారనేది సోషల్ మీడియాలో మరో చర్చ జరుగుతుంది. ఈ రెండింటిని ఎట్లా కంపేర్ చేస్తారు? అంటే ప్రభుత్వ విధానం తప్ప లేకపోతే మావోయిస్టుల విధానం తప్ప?
అంటే మావోయిస్టులు నేను చెప్తున్నా కదా, విపరీతమైన మితిమీరిన హింసకు పాల్పడటమే సమంజసం కాదు. అది ఎప్పుడు కూడా అనర్థదాయకం. దానివల్లనే ఒక ఉద్యమం నిలబడుతుంది అని అనుకోవటం కూడా చాలా పొరపాటు. వాళ్ళు చేస్తున్న వాళ్ళ సిద్ధాంతము, వాళ్ళ ఆలోచనల వల్ల ఉద్యమం నిలబడింది. దానికి ఒక ప్రజా పునాదిని ఏర్పరచుకోవటమే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో చేయవలసిన అవసరం ఉంది. దాని విషయంలో మళ్ళీ నా దృష్టిలోనైతే అది వాళ్ళు ఆలోచించుకోవలసి ఉండే. సరే, ఆ విషయం పైన చర్చ చేయవచ్చు, విమర్శలు పెట్టవచ్చు, దానిపైన ఒక రాజకీయమైనటువంటి సమీకరణ కూడా మనం ఆలోచన చేసుకోవచ్చు, అట్లాంటి వ్యూహాలు కూడా తయారు చేసుకోవచ్చు. కానీ ఆచరణలోకి వచ్చినాక చంపితే పోతారు అనుకుంటే అది పొరపాటు. అది చాలా చాలా అవివేకపు ఆలోచన అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒక సంక్షోభం తలెత్తుతుంది. ఈ సంక్షోభము లో మళ్ళీ ఒక ప్రజల్లో వచ్చినటువంటి అనుమానాలకు, సమస్యలకు పరిష్కారం అయితే లేదు కదా. ఆ పరిష్కారానికి మళ్ళీ ఏ తోవ పడతారు ప్రజలు, ఏ రకాలైనటువంటి మార్గాలు వెతుక్కుంటారో అది మళ్ళా మనం ఊహించలేని పరిణామం. అట్లాంటివి చాలా ప్రమాదకరంగా ఉంటాయి దీర్ఘకాలికంగా. ఇవి ప్రభుత్వము ఆలోచించట్లేదు. ఇవాళ ఖాళీ చేయాలి, వాళ్ళకి అప్పచెప్పాలి, ఖనిజ సంపద తవ్వుకోవాలి, ఎగుమతి చేసుకోవాలి, అదొకటే ఆలోచన తప్ప ఒక దీర్ఘకాలికమైన వ్యూహం అనేది ప్రభుత్వం దగ్గర లేదు. అది లేకపోవటమే ప్రమాదకరం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలి. మీరు హిడ్మాతో బయటకు వచ్చినప్పుడు మాట్లాడవలసింది, ఆయన లొంగిపోవటానికి సిద్ధపడ్డప్పుడు ఆయనతో చర్చ చేయవలసింది. ఇంత బూటకపు ఎన్కౌంటర్తో ఆయన చంపటం వల్ల ఇవాళ ఆదివాసులకు ప్రభుత్వం దూరమైంది తప్ప దగ్గరైతే కాలేకపోయింది కదా. ఇది ఇవాళ వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం.
అంటే ఇక్కడ మావోయిస్టుల పార్టీకి సంబంధించి ముగింపు పలికినట్టయినా సార్, ఎందుకంటే మీరు చాలా సంవత్సరాలుగా సమాజంలో ఇటు ప్రజా సంఘాలను చూస్తున్నారు, రాడికల్ సంఘాలను చూస్తున్నారు, మీరు ఉద్యమాన్ని చూసారు. ఇప్పుడు చాలా సందర్భాలలో వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ లేకపోతే చంద్రబాబు కానీ, అంతకుముందు ఎన్టీఆర్ హయాంలో కూడా మావోయిస్టుల పార్టీకి సంబంధించి శాంతి చర్చలు రాష్ట్రాల ప్రభుత్వాలు నిర్వహించి ఇప్పుడు ఏకంగా కేంద్రమే రంగం. ఇక వాళ్ళ ముగింపు జరిగినట్టేనా? ముగింపు ఉంటుందా అసలు మావోయిస్ట్ పార్టీకి?
ఒక సాధారణమైన వ్యక్తి ఆఫీస్కు పోయి తన పని తాను చేసుకోగలిగే పరిస్థితి వచ్చే వరకు ఏదో ఒక సామాజిక సంఘం యొక్క అవసరం అయితే ఉండనే ఉంటుంది. తనకు తాను పోయి చేసుకుంటారా? చేసుకోలేరు. ఒక ఏజెంట్ అన్న కావాలి, ఒక పార్టీ దళారీ అన్న కావాలి, ఒక పార్టీ నాయకుడు అన్న కావాలి. అప్పుడు కూడా పని అవుతుందనే నమ్మకం లేదు. ఆ బలహీనతను ఆసరాగా చేసుకొని ఎవరు ఎన్ని విధాలుగా పీడిస్తారో కూడా మనకు తెలియదు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రభుత్వము తమకు అందుబాటులో ఉంది, ఏదైనా ప్రభుత్వానికి చెప్తే పరిష్కారం అవుతుంది, ఇగో ఇక్కడ ఉన్నారు ఆడ పోతే మనం చెప్తే వింటారు అని. ఒకప్పుడు ఆదివాసుల్లో ఐటీడీఏ అంటే నమ్మకం ఉండేది, వాళ్ళ దృష్టిలో ప్రభుత్వం అంటే ఐటీడీఏ, ఆడికి పోతే ఏది చెప్పినా వింటారు, మన సమస్యకు ఆడ ఒక పరిష్కారం దొరుకుతుంది. ప్రభుత్వం కూడా ఆఫీసర్లను చాలా నిజాయితీ పరులను, చిత్తశుద్ధితో ఆదివాసుల కోసం పనిచేసిన వాళ్ళని అక్కడ పోస్టింగ్ చేశారు. మరి వాళ్ళు చాలా గొప్ప ఆఫీసర్లు. శంకరన్ గారితో మొదలై ఆ పరంపర దాదాపు డాక్టర్ రమేష్ దాకా అనేక మంది ఆఫీసర్లు ఆ రకంగా పనిచేశారు. ఇవన్నీ ఆలోచించవలసిన విషయాలు. ఇప్పుడు ఐటీడీఏకే తూట్లు పొడిచింది, అది సరిగ్గా పనిచేయలేని పరిస్థితి వచ్చింది. ఎంతసేపటికి షెడ్యూల్ 5 వల్ల కానీ, పెసా చట్టం వల్ల కానీ, లేకపోతే ఈ భూ పరాయీకరణ నిరోధించే చట్టాలను కానీ అమలు చేయటంలో అలసత్వం అనేది ఈ ఉద్యమాలకు దారితీసింది. ఇప్పటికైనా వాటి అమలు విషయంలో పకడ్బందీగా ప్రభుత్వం పూనుకోకపోతే ఈ సమస్యలు ఇంకా తీవ్రమైతేనే ఉంటాయి. ప్రతి దగ్గర ఈ సమస్యలు ఉంటాయి. అందుకని ఏంటంటే ఇది పోతుంది అంటే ఇంకో రూపంలో ఇంకేదో ఒక రకమైన ఆందోళన అక్కడ రావటానికి ఆస్కారం ఉంటుంది. పోతాయి అవి, పోవు. అవి కడుపు నొప్పి ఉన్నంతకాలం మందు కోసం దేవులాడుతూనే ఉంటాడు కదా మనిషి, అది సహజ సిద్ధమైన స్వభావం కదా. ఆ స్వభావమును నువ్వు మర్చిపోయి మనం మాట్లాడితే అది కరెక్ట్ కాదు.
అంటే ఇక్కడ ఫైనల్గా ఒకటే మాట, ఇటు మావోయిస్ట్ పార్టీలకు సంబంధించి మీరు ఇచ్చే సలహా ఏంది? కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కోదండరాం మాట ఏంటి? ఎందుకంటే మీరు చూసిన అనుభవం కానీ, మీకున్న పరిచయాలు కానీ, మీరు వ్యవస్థలో చూసిన తీరు కానీ, ప్రజల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు, ప్రజల పక్షాన ఎవరు నిల్చుంటున్నారు, ప్రజలకు ఏం కావాలి, మీకు ఒక స్పష్టత ఉంది. సో మీరు ఆ రెండు ప్రభుత్వానికి కానీ ఇటు పార్టీకి కానీ ఏమి ఇస్తారు సలహా?
ఇప్పుడు శంకరన్ గారి నేతృత్వంలో మేము పౌరస్పందన వేదికలో పనిచేసినాం. అప్పుడు దాదాపు ఒక 150-160 గ్రామాలు తిరిగి ప్రజలతో మాట్లాడినాం. స్థానికంగా మంచి చెడులు ప్రజలు చెప్పిండ్రు, ఇగో ఇది బాగా జరిగింది ఉద్యమం వల్ల, మాకు ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి, గిది చేయకుండా ఉంటే బాగుండు, ప్రభుత్వం కూడా గీ జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా విషయాలు చెప్పిండ్రు. అవన్నీ విన్న తర్వాత మేము ఇరుపక్షాలకు ఉత్తరాలు రాసి చర్చను కొనసాగించినాం. అంతటితో ఆగకుండా అప్పుడు వార్తా దినపత్రిక ఏం చేసిందంటే ఈ పరిస్థితులపై ప్రజల స్పందనను కోరింది. టన్నుల కొద్ది ఉత్తరాలు వచ్చినాయి, పోలీసులు కూడా నమ్మలే అన్ని ఉత్తరాలు వచ్చినాయి అంటే వాళ్ళు పోయి వెరిఫై చేసుకున్నారు. సంచుల కొద్ది ఉత్తరాలు రూముల్లో నిండిపోయినాయి. అట్లాంటి పరిస్థితి అంటే సమాజము ఒక శాంతియుతమైన జీవనాన్ని కోరుకుంటుంది, ఒక ప్రజాస్వామిక పద్ధతులు పెంపొందించాలని సమాజం భావిస్తున్నది. అట్లాంటి ఆలోచన సమాజంలో ఉన్నది, లేదు అనుకుంటే చాలా పొరపాటు. ఆ రోజు పరిణామాలు చూసినాం. ఇప్పుడు కూడా మేము అనుకునేది ప్రభుత్వము మీరు తుపాకీ ఆడబెట్టి ఇట్లా పట్టుకొని వస్తే మేము ఎదురుగొచ్చి మిమ్మల్ని తీసుకొని ఇక మిమ్మల్ని పని చేయకుండా కట్టడి చేసి లొంగ తీసుకుంటాము అనేది వాళ్ళ ఆలోచన ఉంది. ఈ ఆలోచన వదిలిపెట్టండి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం కనుక అడుగులు వేస్తే అప్పుడు ఏమేం చేయాలనేది ఆలోచించుకోవాలి. ఏమేం చేయాలనేది ఆలోచించుకొని అందులో భాగంగా ఈ మావోయిస్టులతో కూడా చర్చలు జరిపి మీరు ఏమనుకుంటారో ముందు పెట్టండి, సమాజం ముందు పెట్టండి, వాళ్ళ ముందు పెట్టండి, మాట్లాడండి. ఏం అనర్థాలు తలెత్తినాయి అనుకుంటున్నారో అవి చెప్పండి. ఎవరు మూర్ఖులు కాదు కదా ప్రజలు కూడా, వాళ్ళు కూడా వింటారు, వాళ్ళ స్పందన కూడా ఉంటుంది. ఇవన్నీ వదిలిపెట్టి మాట్లాడితే కుదరదు. అంతిమంగా మనకేందంటే భారతదేశంలో అట్టడుగున ఉన్న మనిషి కోసం మాట్లాడే వాళ్ళు ఎవరో ఒకరు అవసరం ఉంటుంది. ఆ అవసరము మావోయిస్టుల మరొకరా, అది అట్లాంటి ప్రభుత్వము స్పందనను బట్టి ఎటువంటి గ్రూపులు తలెత్తుతాయి, ఎటువంటి రాజకీయాలు వస్తాయి పేద ప్రజల తరఫు నుంచి అనేవి నిర్ణయం అవుతాయి. ఆ ప్రభుత్వ ప్రతిస్పందన కనుక అదే విధంగా క్రూరంగా ఉంటే వాళ్ళు చంపారు కాబట్టి మేము కూడా చంపుతాం, హిడ్మా దొరికిన వాడిని ఎందుకు చంపాలండి? మీరు తీసుకుపోయి ఎక్కడో ఒక దగ్గర ఆయనను అప్పజెప్పి కోర్టులో పెట్టి కేసులు పెట్టవలసిందే. ఇప్పుడు ఆ ఊరోళ్ళందరూ అదే అంటున్నారు, మీకు దొరికిన వాడిని ఇట్లా ఎందుకు కొట్టిండ్రు అని వాళ్ళు చూపిస్తున్నారు ఫోటోలు, గాయాలు ఎట్లా జరిగినాయి అని. ఇవన్నీ కూడా వేరు వేరు హిందూ ఛానల్లో వచ్చినటువంటి వార్తలు ఇవి. ఇవన్నీ చేయవలసినటువంటి అవసరం లేదు. ఇది దీని ప్రతిస్పందన కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఏది తప్పు చేస్తున్నారని అంటున్నారో మావోయిస్టులను, అదే తప్పు ప్రభుత్వం చాలా తీవ్రమైన స్థాయిలో చేస్తున్నది. ఆ తప్పు చేయబట్టి కదా వాటన్నింటికీ కూడా అవకాశాలు కలుగుతున్నాయి. కనుక మొదటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఈ హింసకు దిగకూడదు, ఇది పనికిరాదు, ఈ తొవ్వ ముందుకు తీసుకెళ్ళలేదు. అనివార్యమైన పరిస్థితుల్లో తీవ్రతను కట్టడి చేయటానికి ఏం చేయాలో గదే చేయాలి. చట్టం కూడా అంతే చెప్తున్నది. మీదబడి కొట్టి అరెస్టు చేస్తే కుదరదు అనేటువంటి మాట చాలా స్పష్టంగా ప్రభుత్వం చట్టాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఆ పద్ధతులను ప్రభుత్వం పాటించటం నేర్చుకోకపోతే ఇది ప్రయోజనకరం కాదు, దీనివల్ల వచ్చే లాభం ఏమీ ఉండదు. చాలా అన్యాయమైనటువంటి పద్ధతులు, అన్యాయమైనటువంటి రీతిలో హింస అనేది సమాజంలో కొనసాగుతూనే ఉంటుంది. అది ఉండనే వద్దు అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చట్ట పరిధిలో రాజ్యాంగ విలువలకు లోబడి, రాజ్యాంగ సంప్రదాయాలకు లోబడి చాలా జాగ్రత్తగా ప్రభుత్వం అడుగులు వేయవలసిన అవసరం ఉంది. సున్నితమైన సందర్భంలో ప్రభుత్వం నేను విచ్చలవిడిగా మీద పడతా, కొడతా, అరెస్ట్ చేస్తా, దొరుకుతున్నారు కదా అని నేను అందరినీ కూడా ఎలకలను పట్టినట్టు పట్టుకొని పోతా అనుకుంటే అది చాలా దుర్మార్గం. ఆ దుర్మార్గం మంచిది కాదు అనేది ప్రభుత్వం అర్థం చేసుకోవాలి.
రైట్. ఇంకో చిన్న ఇంటరప్టర్ ఫైనల్గా, ఇక్కడ టెక్ శంకర్కు సంబంధించి దాదాపుగా ఆయన లొంగిపోవడానికి వచ్చిండు, పోలీసులు అదుపులోకి వెళ్ళిండు, ఆ తర్వాత ఎన్కౌంటర్ చేశారు అనేది వాళ్ళ కుటుంబం కానీ దాంతోపాటు వాళ్ళ సభ్యులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాగే చాలా మంది కూడా పోలీసుల అదుపులో కొంతమంది ఉన్నారు, వాళ్ళని బయటికి తీసుకురావట్లేదు, కాస్త వారం 15 రోజులు నెల గ్యాప్ ఇస్తున్నారు, ఎన్కౌంటర్ జరిగిందని బూటకపు ఎన్కౌంటర్ చూపెడుతున్నారనే వాదన కూడా ఉంది. ఇది మనం నమ్మొచ్చా? నిజంగా వాస్తవమేనా?
ఆ విషయం తెలియదు కానీ ఈ హిడ్మా విషయం మాత్రము అందుతున్న సమాచారము, ఆ హిందీ ఛానళ్ళలో వస్తున్న వార్తలను చూస్తే ఖచ్చితంగా ఆయనను పట్టుకున్నారండి, కానీ దాంట్లో అనుమానమే లేదు. ఆయన లొంగిపోవటానికి వచ్చిండు. ఆ లొంగిపోవటానికి వచ్చినోడిని మీరు పట్టుకొని ఆయనను పత్రికల ముందు, కోర్టు ముందు హాజరుపరచవలసింది పోయి మీదపడి కొట్టి చంపిండ్రు. ఇది జరిగిన వాస్తవం. కాబట్టి ఇది తెలిసినది చెప్పగలం. ఆయన టెక్ శంకర్ విషయంలో ఏం జరిగిందో మనకు తెలియదు, ఇదైతే వాస్తవం. ఇది జరగటం మాత్రం అన్యాయం, ఇది నష్టదాయకం అనేది నేను బలంగా చెప్పదలిచాను.
Thank you sir, thank you very much. చూసారు కదా, ఇది ప్రొఫెసర్ కోదండరామ్ గారి వాదన. ఒకటే మావోయిస్టు పార్టీకి సంబంధించిన వాదం విధానం ఏ విధంగా ఉన్నా ప్రభుత్వం మాత్రం చర్చలు అనేది జరపాలి. ఎవరి మనసులో ఏముంది, వాళ్ళ వ్యూహం ఏంది, వాళ్ళ ప్రణాళిక ఏంది ఖచ్చితంగా కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఉంటాయి. మనుషులు అనేది మానవత్వంలో లేదా రాజ్యాంగం ప్రకారం ఆలోచించినా కానీ మీద పడి కొట్టడం, చంపడం దేనికి సంకేతం అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చూస్తూనే ఉండండి YRTV. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.